Ram Talk తిరిగి స్వాగతం. rahul gandhi ప్రవర్తన రోజు రోజుకి వివాదాల్లో ఇరుక్కుంటుంది. చాలా వివాదాస్పద వ్యక్తిగా ప్రజలు భావించే స్థితికి ఆయనే తెచ్చుకుంటున్నాడు. ఉదాహరణకు అమెరికా వెళ్ళి విదేశీ పర్యటనకి వెళ్ళి ఎవరైతే భారత్ వ్యతిరేక శక్తులు వ్యక్తులో వాళ్ళతోటి కలిశాడు. లండన్ వెళ్ళి అక్కడ సెమినార్ పేరుతోటి ప్రజాస్వామ్యం ప ప్రమాదంలో పడింది, మీరు జోక్యం చేసుకోవాలి పాశ్చాత్య దేశాలని చెప్పి ప్రకటించాడు. నిన్నటికి నిన్న హిండెన్బర్గ్ షార్ట్ సెల్లరు తనేదో ఈ రిపోర్ట్ ఇచ్చి మొత్తం స్టాక్ మార్కెట్ని కుప్పకూల్చాలని ప్రయత్నం చేసినప్పుడు వెంటనే కనీసం ఒక్కరోజు ఆగి అసలు ఏం జరిగింది అనే దాని మీద ప్రోబ్ చేయకుండానే వెంటనే సెబీ చైర్పర్సన్ తీసేయాలి, స్టాక్ మార్కెట్కి చాలా ప్రమాదం. ఇంకా అంటే ఒక్క విధంగా ఎందుకు వివాదాలంటే జ అనుమానాలకి తావు తనే ఇస్తున్నాడు. ఎందుకనంటే ఎవరైతే భారత్కు వ్యతిరేకంగా పనిచేస్తున్నారో వాళ్ళందరితో కూడా తను కాంటాక్ట్ చేస్తున్నాడు. సరే, అవన్నీ ఒక ఎత్తు అండి, అవన్నీ ఒక ఎత్తు. దీంట్లో ఆయన ఏదో సమర్థించుకోవటానికి ప్రయత్నం చేయొచ్చు దీనికైనా సరే. కానీ ఇటీవల బయటకు వచ్చిన వార్త మాత్రం అత్యంత తీవ్ర తీవ్రాతి తీవ్ర తీవ్రతమైనటువంటి విషయం. ఇది నిజంగా గనక జరిగి ఉంటే మాత్రం అది ఖచ్చితంగా కూడా దాని మీద ఆయన సంజాయిషి ఇచ్చుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. పైన చెప్పినవి కూడా దేశ వ్యతిరేక చర్యలనే, కాదంటలేదు. ఇదేంటి తెలుసా, ఒక జస్ట్ రెండు మూడు రోజుల క్రితం వచ్చినటువంటి వార్త ఏంటంటే, మీకు ఆయన లండన్ వెళ్ళినప్పుడు ఇటీవల రహస్యంగా తారిక్ రెహమాన్ను కలిశాడు అనేది. ఎవరు చెప్పారు ఈ మాట? చెప్పిన ఆయన అంత చిన్న వ్యక్తి ఏం కాదు. ఎందుకనంటే ఈయన జర్నలిస్టు సలా సలావుద్దీన్ సోయబ్ చౌదరి, ఈయన ఎడిటర్ బ్లిడ్జ్ బంగ్లాదేశ్లో సుప్రసిద్ధ జర్నలిస్టు, అందరికి పాపులర్గా ఉన్నటువంటి అతను. కాబట్టి అతను ఊరికినే చెప్తాడనేది ఎవరు అనుకోరు. సో ఆయన చాలా రూఢీగా చెప్పాడు. మరి లాస్ట్ టైము లండన్ వెళ్ళినప్పుడు మాత్రం rahul gandhi ఈయన్ని కలిశాడనేది అంటే అనొచ్చు, ఎవరో ఎవరో కలుస్తుంటారు కదా అని రహస్యంగా కలవాల్సిన అవసరం ఏమొచ్చింది? నెంబర్ వన్.
రెండోది, ఎవరైనా ఈ తారిక్ రెహమాను, ఈయన గురించి మీకు తెలుసుకుంటే అసలు ఎందుకు ఇంత వివాదమైందనేది నేను మీకు మీకే మీకే అర్థమవుతుంది. ఈ తారిక్ రెహమాన్ అంటారు, తారిక్ జియా కూడా అంటారు ఇతన్ని. ఇతను బేగం ఖలీదా జియా పెద్ద కొడుకు. జాగ్రత్తగా వినండి. బేగం ఖలీదా జియా ఎవరు? అదవరికి పూర్వ ప్రధానమంత్రి జియావుర్ రెహమాన్ భార్య, ఆవిడ బంగ్లాదేశ్ ప్రధానమంత్రి. షేక్ హసీనా, బేగం ఖలీదా జియా మార్చి మార్చి అధికారాన్ని పంచుకునేవాళ్ళు. ఆ బేగం ఖలీదా జియా పెద్ద కొడుకు ఈయన. ఈయన చాలా మొదటి నుంచి కూడా చాలా వివాదాల్లో ఇరుక్కున్నాడు. ముఖ్యంగా ఆయన మీద ఉన్న అభియోగాలు అన్నిటికన్నా ప్రమాదకరమైంది ఏంటంటే రెండు వేల నాలుగులో ఈయన అవామీ లీగ్, అప్పుడు ప్రభుత్వం వాళ్ళ అమ్మ చేతిలోనే ఉంది, ఖలీదా జియా చేతిలోనే ఉంది. అప్పుడు రెండు వేల నాలుగులో అవామీ లీగ్ ప్రతిపక్షంలో ఉంటే వీళ్ళు ఒక పెద్ద పబ్లిక్ ర్యాలీ తీశారు, నిరసన ప్రదర్శన. ఆ పబ్లిక్ ర్యాలీలో గ్రెనేడ్స్ పెట్టి పేల్చేశారు. అప్పటి ప్రెసిడెంట్ భార్య బంగ్లాదేశ్ అవామీ లీగ్కి ఆ ఉమెన్స్ వింగ్కి అధ్యక్షురాలుగా ఉంది, ఆవిడ కూడా చనిపోయింది. దాంట్లో ఇరవై నాలుగు మంది చనిపోయారు, వందలాది మంది గాయపడ్డారు. దాంట్లో ప్రధానంగా ఆర్కిటెక్ట్ ఆ గ్రెనేడ్ పేలుడు కారణం ఈ తారిక్ రెహమాన్ అనేటువంటిది ట్రిబ్యునల్స్, కోర్టులు తేల్చాయి. మొదట్లో ఆల్మోస్ట్ యావజ్జీవ శిక్ష వేశారు, తర్వాత ఇరవై సంవత్సరాలు కుదించారు. ఇది ఈయన చరిత్ర. ఒకటి కాదండి, ఇటీవల మన ఆర్మీ జనరల్ ప్రకటించాడు. రెండు వేల నాలుగులో ఇంకో ప్రధాన సంఘటన జరిగింది. చిట్టగాంగ్ పోర్ట్లో పది ట్రక్కుల్లో మారణాయుధాలు ఈశాన్య భారతానికి తరలించడానికి ప్రయత్నం జరిగింది. దాని వెనక అప్పటి ప్రభుత్వం బేగం ఖలీదా జియాది, దాని వెనక powerful B N P Bangladesh Nationalist Party వ్యక్తులు ఉన్నారనేది ఆయన చెప్పాడు. అనుమానం ఎవరి మీద అంటే తారిక్ రెహమాన్ మీద. అఫ్ కోర్స్ ఇంకా చాలా కేసులు ఉన్నాయి. ఏంటంటే ఈ అవినీతి కుంభకోణంలో ఆయనకి పది సంవత్సరాల జైలు శిక్ష పడింది. తర్వాత షేక్ ముజిబుర్ రెహమాన్ని దారుణాదారుణమైనటువంటి భాషలో తిట్టి డిఫేమేషన్ కేసులో ఇంకొక రెండు సంవత్సరాల జైలు శిక్ష పడింది. ఇవన్నీ ముఖ్యంగా ఈ రెండు వేల నాలుగు గ్రెనేడ్ కేసు నుంచి తప్పించుకోవటానికే రెండు వేల ఎనిమిదిలో లండన్ పారిపోయాడు. అది చరిత్ర. అఫ్కోర్స్ వా అప్పుడు ఒక బాండ్ ఇచ్చాడు, నేను రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొ పాల్గొన్నాని. అవన్నీ కామనే. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన బిఎన్పికి సీనియర్ వైస్ చైర్మన్ అయ్యాడు. ప్రస్తుతం యాక్టింగ్ చైర్మన్గా చైర్పర్సన్గా ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళ అమ్మ ఎక్కువ ఆరోగ్యం బాగలేదు, హాస్పిటల్లో ఉంది కాబట్టి ఈయనే చైర్పర్సన్గా యాక్ట్ చేస్తున్నాడు. అదే కాదండి, అన్నిటికన్నా ముఖ్యం మన భారత్కి కావలసిన ముఖ్యాంశం గుర్తుపెట్టుకోండి. అసలు బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ జమాతే ఇస్లామీతోటి కలవటానికి, ఎందుకంటే జియావుర్ రెహమాన్ ఉన్నంతకాలం అది సెక్యులర్ పార్టీగానే ముద్రపడింది అవామీ లీగ్తో పాటు. మరి ఈ బేగం ఖలీదా జియా జమాతే ఇస్లామీతో కలవటానికి ప్రధాన కారణం తారిక్ రెహమాన్ అంట. బంగ్లా అప్పటికి బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీలో చాలామందికి దానికి ఇష్టం లేదు, కానీ ఈయనే పట్టుబట్టి కల్పించాడు, వాళ్ళిద్దరితోటి మైత్రిని ఏర్పాటు చేశాడు. అదే కాదండి, లండన్ వెళ్ళిన తర్వాత ఆయన దాని మీద రిపోర్ట్లు చాలా వస్తున్నాయి. ఇవాళ బంగ్లాదేశ్ కుట్రతోటి ఇవాళ ఆవిడ్ని పదవి చిత్రాలను చేసి ఉండొచ్చు, కానీ అంతకు ముందే లండన్ నుంచి వచ్చిన రిపోర్ట్లో కూడా పాక్ ఐఎస్ఐ వాళ్ళతోటి రహస్యంగా ఇతను సంప్రదింపులు జరుపుతున్నాడు, ఇతనితోటి ఎప్పటికప్పుడు ఐఎస్ఐ పాకిస్తాన్ సంప్రదింపులు జరుపుతున్నది అందరికీ తెలుసు. వాస్తవానికి ఈయన భారత ప్రభుత్వంతో కూడా దౌత్యం నెరపాలని ప్రయత్నం చేశాడు, కానీ మోడీ ఒప్పుకోలేదు, మేము హసీనాతోటే ఉంటామని చెప్పి చెప్పాడు. అప్పటి నుంచి ఏం చేశాడు తెలుసా? భారత్ అవుట్, ఇండియా అవుట్ అనే క్యాంపెయిన్ తీసుకున్నాడు. దానికి ప్రధాన కారకుడు తారిక్ రెహమాన్. భారత్ అవుట్ అనే ప్రచారానికి ప్రధాన కారకుడు తారిక్ రెహమాన్ జమాతే ఇస్లామీ ద్వారా దీన్ని నడిపించాడు. ఈయన ఇంత అంటే రాడికల్ ఎలిమెంట్స్ని పెంచి పోషించింది తారిక్ రెహమాన్. అటువంటి వ్యక్తిని రహస్యంగా rahul gandhi లండన్లో కలిశాడు అనేది సుప్రసిద్ధ జర్నలిస్టు, బంగ్లాదేశ్ జర్నలిస్టు మన ఛానల్లో కూడా చెప్పాడు ఇటీవల, రిపబ్లిక్ టీవీ, ఇంకొక ఛానల్ డీడీ ఇండియాలో కూడా, దూరదర్శన్ ఇండియాలో కూడా చెప్పాడు తను. సో కాబట్టి ఏమైపోయింది, ఇప్పుడు నిరూపించుకోవాల్సిన అవసరం రాహుల్ గాంధీది, నేను కలవలేదని చెప్పి కరాఖండిగా చెప్పాలని, ఎటువంటి పరిస్థితుల్లో కలవలేదనేది చెప్పాలా. అసలు నాకు అర్థం కాదండి, ఇంత తీవ్ర తీవ్ర విషయమే కాదు, మీరు ఒక్కటి ఆలోచించండి, ఎన్నిసార్లు ఇంతకుముందు rahul gandhi విదేశీ పర్యటనలకు వెళ్ళాడు, ముందుగా ఎవ్వరికీ తెలియదండి. వెళ్ళిన వారం రోజులు ఆయన ఎక్కడ ఏంటి, ఏ ప్రకటనలు లేవు, ఎవరితో కలవట్లేదు ఏమిటి అని అనుకుంటే అప్పుడు చెప్పేవాళ్ళు ఆయన ఇక్కడ లేడు, విదేశాల్లో ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళాడు తెలియదు, ఎందుకు వెళ్ళాడు తెలియదు, ఏ దేశానికి వెళ్ళాడు తెలియదు, ఎవరిని కలవటానికి వెళ్ళాడు తెలియదు. నాకు ఒక్కటి చెప్పండి, ఈయన కాకుండా ఇంకొక రాజకీయ నాయకుడు, ఆ స్థాయిలో ఉన్నటువంటి రాజకీయ నాయకుడు, ఆయన ఫారిన్ టూర్స్ ట్రాన్స్పరెంట్గా లేకపోతే అసలు ఇవాళ పరిస్థితి ఇట్లా ఉండేదండి?
ఈ విధంగా మీడియా కూడా ఆయన్ని గుచ్చి గుచ్చి అడగకుండా ఉంటుందా? ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్లు పెడతాడు, ఒక్క మీడియా అడిగిద్దా రాహుల్ గాంధీని, ఎందుకు నీ విదేశీ పర్యటనలు గోప్యంగా ఉంటున్నాయి, ఎందుకు అడగవు అంటే అసలు కారణం ఏంటంటే ఈరోజు కూడా సోనియా గాంధీ రాహుల్ గాంధీని ఈ దేశంలో ఉన్నటువంటి వ్యవస్థలు, సంస్థలు, మీడియాలు ఈరోజు కూడా ఆయనే ఫస్ట్ ఫ్యామిలీగా ట్రీట్ చేస్తున్నారు. నెహ్రూ కుటుంబం ఎంత ఎంత దీంట్లో ఉందంటే అధికారం లేకపోయినా ఈ దేశానికి ఫస్ట్ ఫ్యామిలీ ఎవరే అంటే నెహ్రూ కుటుంబమే. రాహుల్ గాంధీ కావచ్చు, ప్రియాంక గాంధీ కావచ్చు, సోనియా గాంధీ కావచ్చు, వాళ్ళని క్వశ్చన్ చేయకూడదు ఎవరు. చైనా కమ్యూనిస్ట్ పార్టీ తోటి రెండు వేల ఎనిమిదిలో ఎందుకు ఒప్పందం చేసుకున్నావు అనేది కూడా క్వశ్చన్ చేయకూడదు. ఆ ఒప్పందాన్ని బహిర్గ బహిర్పరచమని చెప్పి ఒక్కడు ప్రెస్ కాన్ఫరెన్స్ రాహుల్ గాంధీని అడగడు. అంటే ఫస్ట్ ఫ్యామిలీ వాళ్ళని అడగకూడదు ఏది కూడా. ఇదండి పరిస్థితి. వీటన్నిటిని పక్కన పెట్టండి. తారిక్ రెహమాన్ని రహస్యంగా రాహుల్ గాంధీ కలిశాడా లేదా, ఖచ్చితంగా దీని మీద వివరణ ఇవ్వాల్సిన అవసరం, సంజాయిషీ ఇచ్చుకోవాల్సిన అవసరం ఈ దేశానికి ఎంతైనా ఉంది. బంగ్లాదేశ్ పరిణామాలకి పరోక్షంగా రాహుల్ గాంధీ ఆ రహస్య మీటింగ్లో మద్దతు ఇచ్చాడా, అంగీకారం తెలిపాడా ఆ కుట్రకి అనేది ఇప్పుడు అందరు అడుగుతున్నారు. దానికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత రాహుల్ గాంధీ మీద. చూద్దాం ఇంకా ముందు ముందు ఈ స్టోరీ ఎలా డెవలప్ అవుతుందో. ఇది నా ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.